उ में बॉम्ब लगाना पड़ेगा हस अगर मुझे कुछ हो गया तो हिंदुस्तान में आग लग जाएगी लग जाएगी इंडिया लॉ कुरेशी कुंटे लो। పాకిస్తాన్ వాడేందుకు సార్ మనకి బతికున్నా కూడా నిజాలు చెప్పడు వాడిని విడిపించుకునేదాకా ఒక రేషి ఊరుకోడు ఇంకో తాజా హోటల్ క్యాప్చర్ చేస్తాడో లేదా ఎయిర్ బస్ నైజాక్ చేసి వాడిని వదలమంటాడు వాడి ప్రాణాలతో మన పబ్లిక్ ప్రాబ్లం తప్పించుకుంటే పాకిస్తాన్ లో ఉన్న మన ఏజెన్సీ ప్రాబ్లం హోమ్ మినిస్టర్ ని మీడియా ని హ్యూమన్ రైట్స్ వాళ్ళని కన్విన్స్ చేయడం ఎంత పెద్ద ప్రాబ్లం అర్థమవుతుందా నీకు నాకు ఇండియా ముందే ఇవన్నీ చాలా చిన్నవి సార్ తప్పించుకోవడానికి ట్రై చేశాడని అబ్దుల్ సలీంని ని తప్పించడానికి ట్రై చేశాడని వాళ్ళని ఆర్మీ చంపేసిందని చెప్పండి కురేషి తప్ప అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు సెక్యూరిటీ మధ్య అబ్దుల్ సలీం ని జైలు నుంచి కోర్టుకి తీసుకెళ్తుండగా అటాక్ చేసిన టెర్రర్స్లకి ఆర్మీకి జరిగిన ఫైరింగ్ లో అబ్దుల్ సలీం అతని అనుచరులు మరణించారు ఇప్పుడు ఏం చేద్దాం సారీ మా చెప్పలేదు ఫ్రెండ్స్ తో చిన్న పార్టీ నాకు చెప్పకుండా పార్టీ చేసుకుని ఆ కొత్త ఫ్రెండ్స్ ఎవరో కొత్త ఫ్రెండ్స్ కాదు మన రామకృష్ణ వాళ్ళే మన రామకృష్ణ వాళ్ళతోనా ఓ అందరు కలిసి ఒకే చోట మందు కొడుతున్నట్టు ఉన్నారు ఆది కూడా అక్కడే ఉంటాడు ఇటి క్లాస్ పిక్ తా ఫోన్ కట్ చేశారు అర్జున్ వీడికి పెళ్ళై ఒక పాప ఉంది వీడి వైఫ్ ప్రెగ్నెంట్ వీళ్ళిద్దరికీ లెక్కలేని గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు సార్ కుషన్ చె నన్ను నమ్మికి అబద్ధం చెప్పడం నాకు ఇష్టం లేదు వచ్చిన తనకి నిజం చెప్పకరలేదు దానికి అబద్ధం చెప్పక్కర్లేదు మనకు అలాంటి అమ్మాయి ఎప్పుడు దొరకాలి సార్ దొరుకుతుంది వెతుకు సెర్చ్ ఫర్ ఇట్ మనకి అది కదా పని ఏమైంది బాబీ వారం రోజుల నుంచి తినట్లేదు పడుకోవట్లేదు నైట్ లో మూలుగులు పొద్దునేమో అరుపులు నైట్ మూలుగు అంటే అంటదా హా ఎగ్జాక్ట్లీ డాక్టర్ అప్పుడు తోక ఎత్తుతారా నేను రాగానే డాక్టర్ నేను మాట్లాడేది జంతువుల గురించి మూలిగినప్పుడు కాలు ఎత్తుతారా హోల్ నైట్ డాక్టర్ హోల్ నైట్ ఆ చూడటానికి చిన్నదైనా సో స్ట్రాంగ్ ఆ మెడిసిన్ ఏమైనా ఇది మెడిసిన్ తో తగ్గేది కదా వయసుకు వచ్చింది కదా స్త్రీ స్పర్శ కోరుకుంటా అంటే అంటే ఇప్పుడు మనకి డేటింగ్ ఎలా ఉంటుందో అలాగే డాగ్స్ కి మేటింగ్ ఉంటుంది మరి ఇప్పుడు ఏం చేయాలి డాక్టర్ దీంట్లో రెండు ఉన్నాయమ్మా ఒకటి ఆడకొక్కని చూసి ఫస్ట్ చేయించడం లేదంటే అదేంటి ఇవి జాతి కుక్కలు ఆడకొక్క కూడా సేమ్ జాతి ఉండాలి ఏ కుక్క పడితే ఆ కుక్కని కలిపిస్తే ప్రాణకే ప్రమాదం రేర్ బ్రీడ్ కానీ ఇంత పెద్ద సిటీలో సేమ్ జాతిని ఎక్కడైనా వెతుకుతాం డాక్టర్ కుక్కల కోసం మీరు వెతకన అవసరం లేదు మా పప్పకి ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేస్తే అడ్రస్ ఇస్తుంది పప్పీయా పప్పి అంటే కుక్క అని మై రిసెప్ట్స్ ఫ్రిస్ట్ పట్టుకో థ్యాంక్ యూ డాక్టర్ చెప్పింది ది అడ్రస్ ఏనా అడ్రస్ అయితే కరెక్టే ఎక్స్క్యూజ్ మీ మీరా Brilliant ఇక్కడ మీలా ఇది అలాంటిదే రండి అమ్మయ్య కమ్ నైస్ ప్లేస్ ఓ సో క్యూట్ అచ్చమా బాబి లానే ఉంది ఓ బిబీ సో క్యూట్ వాట్స్ హి నేమ్ బికో కలర్ మీ కోసం రాలేదు దీనికోసం వచ్చాను యాక్చువల్లీ నా దగ్గర కూడా సేమ్ బ్రీడ్ మేల్ డాగ్ ఉంది బాబీ డాక్టర్ మీటింగ్ సీజన్ అని మీ అడ్రస్ ఇచ్చారు అనవ్వకపోతే డాక్టర్ కట్ చేస్తా అన్నారు ఆ డాగ్ ఇస్ ద మ్యాన్స్ బెస్ట్ ఫ్రెండ్ అంటారు కదా వాళ్ళ మనసు అర్థం చేసుకొని మీటింగ్ చేద్దామని వచ్చాను ఐఎమ్ సారీ ఐఎమ్ నాట్ ఇంట్రెస్టెడ్ ఇంట్రెస్ట్ మీకెందుకు దీనికి చాలు దానికే ఇంట్రెస్ట్ లేదు మీకెలా తెలుసు మీరే అన్నారు కదా డాగ్ ఇస్ అ మ్యాన్స్ బెస్ట్ ఫ్రెండ్ అని రాంగేష్ గారు ఈ రోజు డ్రై అంట మన ఇంట్లో బాటిల్స్ ఏమైనా నువ్వేంటి ఇక్కడ నువ్వా అవును నువ్వే బీర్ బేబీ ఏంటి ఇక్కడ మా బాబీ నైట్ అంతా అరుస్తూనే ఉన్నాడు జస్ట్ పీక్ పిస్ కేస్తే రెస్ట్ ఇన్ పీస్ అయిపోతుంది అశిషో అవే మాటలండి మీకొక్కని మా బాబీతో ఒక్క గంట వదిలేస్తే ఆడుకుంటుంది దీని రామకృష్ణ గారు ఇవి కోప మొత్తం అంతా ఆడుకుంటుందా వీళ్ళకు ఒక్కొక్క కోరిపోతే మనకు ఒకటి వాడకూడదా అలా ఏం కాదండి చూడండి నేను దీన్ని ఏదో కంపెనీ కోసం పెంచుకుంటున్నాను దీన్ని మీటింగ్ పంపిస్తే దీన్ని కడుపు వచ్చే పిల్లలు పుడితే అవన్నీ చూసుకున్నంత టైం నాకు లేదు అది కాదండి కడువులు ఉంటే మనం మనం చూసుకోవాలి కుక్కలు ఏం చేశాయి వాళ్ళు ఇదేదో ఆ రోజు మా దగ్గర బీర్లు తీసుకుని డబ్బులు ఇవ్వకుండా సెక్యూరిటీతో అందరూ చూస్తుండగా మమ్మల్ని బయటకి ఎట్టే అప్పుడు ఉండాలి బుద్ధి ఏంటి ఏంటి ఎక్స్ట్రా చేస్తున్నావు ఢిల్లీ మొత్తం ఈ జాతి ఆడుకుని ఒక్కడి దగ్గరే ఉంది అనుకుంటున్నావా అయితే అవునండి రామకృష్ణ గారు మధ్యలో మనకి బిల్డప్ ఏంటి సరేరా చూసుకుందాం అలాగేనండి మాకంత చూసుకోవడానికి టైం లేదు మీ ఫ్రెండ్స్ కి ఫోన్ చేసి బాటిల్ సెట్ చేసుకోవాలి గుడ్ బాయ్ ఒక కట్రస్కి ఫైవ్ హండ్రెడ్ అవుతుంది నాతో మీరు వస్తే ఫైవ్ థౌజండ్ ఇస్తాను ఏజ్ త్రీ మంత్స్ డాక్టర్ అయితే మరీ చిన్నది చైల్డ్ అబ్యూస్ కేసు అవుతుందేమో థ్యాంక్ యూ చూసించాలి రండి మేల్ ఆ ఫీమేలా అనేది మెన్షన్ చేయలేదు ఈసారి దీంతో అడ్జెస్ట్ అయిపోదా తప్పులేదని సుప్రీంకోర్టు కూడా చెప్పింది కదా

సన్నీలిగా సీరకట్టుకొస్తున్నట్టుంది రామకృష్ణ గారు మీ అదృష్టాన్ని నాకు కుళ్ళు వచ్చేస్తుంది మళ్ళీ కంప్లైంట్ ఇస్తుందంటారా రామకృష్ణ గారు అదే నాకు అర్థం కావట్లేదు సీమి గారు ఆపేయాలి ఆపేయాలి దోలేపారం రామకృష్ణ సార్ ఓసారి లోపల రే ఏంటి రామకృష్ణ మేడం మీద ఫేవరెట్ అయితే కుదరదు అన్నమాట ఇంట్రెస్ట్ లేదు సార్ ఏంట ఇంట్రెస్ట్ లేదు నువ్వు ఆ పిడత మొహం కాడి ఈ ఆఫీస్ ఉంటావు నాకు ఇంట్రెస్ట్ లేదు యా నేను అడ్జస్ట్ అవట్లా ఇప్పుడు అడ్జస్ట్ అయితే ఫ్యూచర్ లో నేనే ప్రాబ్లం లో పడాల్సి వస్తుంది సార్ ఏంటండి ప్రాబ్లం ఆ మాటర్ అయితే ప్రెగ్నెన్సీ వస్తుందనేక నేను కాంటమ్ కూడా తెచ్చుకుంటాను రామ రామ నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్తున్నాను కదండి నేను ఫ్రీగా ఏమొద్దు గంటకు ఎంత కావాలో చెప్పండి రామ రామ ఏల్లు ప్రాబ్లమా రిసార్ట్ బుక్ చేస్తాను రామా రామా మీరంత చెప్పినా నా మనసు చూపుకోవట్లేదండి ఒక ఆడ పిల్ల సిగ్గు విడిచి ఇంతలా అడుగుతుంటే అనోసి అర్థం చేసుకోరా అసలు మగాళ్ళేనా రామకృష్ణ సార్ కుక్కర్లు కూడా వదలని కామాంతూరు కళ్ళ ముందు తిరుగుతున్న ఈ కాలంలో ఆ శ్రీరామచంద్రుడు మళ్ళీ పుట్టేడే రామకృష్ణ మళ్ళీ పుట్టే ఈడికి వేరేలాదమైనట్టు ఉంది అబ్బో అర్థం చేసుకోరా నన్ను వదిలేంటి రామ